జగన్మోహన్ రెడ్డి రాష్ట్ర ప్రజలందరికీ క్షమాపణ చెప్పాల్సిన సందర్భం. ఎందుకంటే నిన్న ఒక డిబేట్లో ఒక కృష్ణంరాజు అనే కిరాయి బ్యాచ్ అతను అమరావతి గురించి అతని నోటికి వచ్చినట్టు ఇష్టం వచ్చినట్టు ఎట్లా పడితే అట్లా మాట్లాడడం అనేది చాలా హేయకరమైన విషయం. అసలు అమరావతి రాజధాని గురించి జగన్మోహన్ రెడ్డికి తెలిసి మాట్లాడతాడో తెలియక మాట్లాడతాడో అర్థం కావడం లేదు. ఈ అమరావతి అనేది ఇంద్రుడు పరిపాలించిన రాజధాని, బౌద్ధ క్షేత్రం ఉన్న రాజధాని అమరావతి. ఐదు కోట్ల తెలుగు ఆంధ్ర రాష్ట్ర ప్రజల కళ అమరావతి. అటువంటి అమరావతిలో ఉన్న ప్రజలు ఎక్కువ మంది బడుగు బలహీన వర్గాలు, వెనుకబడిన తరగతుల వాళ్ళు ఎక్కువ మంది ఉన్న ప్రజలు అమరావతి. అటువంటి రాజధాని గురించి అనవసరంగా ఎటువంటి ఉపయోగం లేకోకుండా కేవలము మహిళలను కించపరిచే విధంగా అక్కడ ఉద్యమం చేసిన మహిళల గురించి అతని నోటికి వచ్చినట్టు మాట్లాడడం అనేది చాలా ఇది అవమానకరమైన విషయము. ఈ జగన్మోహన్ రెడ్డి డైరెక్షన్ లేకుండా సాక్షిలో కానీ చీమ కూడా కదలని పరిస్థితి. అటువంటి జగన్ డైరెక్షన్లో ఇష్టం వచ్చినట్టు అక్కడ మహిళల గురించి కించపరిచి అక్కడ మహిళలు ఈ రాజధాని అమరావతి రాష్ట్ర రాజధాని కాదు వేశ్యల రాజధాని అన్నాడు. అసలు ఏమనుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డి? ఏ దాని గురించి మాట్లాడుతున్నాడు? అక్కడ రాష్ట్ర ప్రజలు వాళ్ళ భూములను రాజధాని కోసం అంటే రాష్ట్ర అభివృద్ధి కోసము వాళ్ళ భూములను ఇచ్చి అక్కడ అభివృద్ధి చెందేదానికి వాళ్ళ త్యాగాలు చాలా గొప్పవి. రాష్ట్రంలో ఉన్న మహిళలు, బలహీన వర్గాలు, బడుగు బలహీన వర్గాలే కాకుండా మహిళా కమిషను మరియు మేధావులు, ప్రజాస్వామ్యవాదులు అందరూ నిరసన వ్యక్తం చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈరోజు వాళ్ళు మాట్లాడుతున్న మాటను ప్రతి ఒక్క మహిళను మాట్లాడినట్టుగా మేము భావిస్తున్నాం. ఈ రాష్ట్రంలో అమరావతి కోరుకుంటున్న ప్రతి ఒక్క మహిళను మీరు మాట్లాడుతున్నారు. పదకొండు సీట్లకు పదకొండు సీట్లకు ఏ మీకు అసలు ప్రతిపక్ష హోదా కూడా లేదు, ఎట్లా మాట్లాడుతున్నారు మీరు? మీ ఇంట్లో ఆడవాళ్ళు లేరా? మీ ఇంట్లో మహిళలు లేరా? మీ ఇంట్లో మీ మీరు మీరు ఇప్పుడు గుంటూరు చుట్టుపక్కల ఉన్న నివాసంలో మీరు కూడా సంసారం ఉన్నారు. మరి మీకు మీకు వర్తించదా ఈ ఈ విషయము? మీకు కూడా వర్తిస్తారు, మీ ఇంట్లో మహిళలు కూడా వర్తిస్తారు. కాబట్టి మీరు మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఈ ఈ విషయంలో మేము అంత ఈజీగా వదిలిపెట్టే పరిస్థితి లేదు. మేము ఖచ్చితంగా ఈ విషయం మీద నిరసన ప్రకటిస్తాము, నిరసన వ్యక్తం చేస్తాము. అంతేకాకుండా ఈ కృష్ణంరాజు అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతన్ని ఖచ్చితంగా అరెస్ట్ చేయాలా, అతనికి తగిన శిక్ష పడాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. అంతేకాకుండా ఈ రాజధాని అమరావతిని అందరము ఒక ఇంద్రలోకంగా భావించి ఆ ఇంద్రలోకంలో ఉన్న ఇంద్రుడి పరిపాలనగా భావిస్తున్నాము. ఈరోజు మాకు ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై నాలుగు తర్వాత చంద్రబాబు నాయుడే మాకందరికీ దేవుడు, ఇంద్రుడు. అలాంటి పరిపాలన మేము కోరుకుంటున్నాము. కాబట్టే ఇన్ని సీట్లతో మేము చంద్రబాబు నాయుడు గెలిపించినారు. కాబట్టి ఈరోజు మాకు ఇటువంటి రాజధాని అమరావతి కావాలి. ఖచ్చితంగా ఇటువంటి మాటలు మాట్లాడి ఇంకొకరు ఎవడు ఇంకొకరు మనిషి ఇట్లా మాట్లాడుకోకుండా ఖచ్చితంగా కఠినమైన శిక్షలు రాళ్లతో కొట్టి మేము కొట్ట కొట్టి తరుముతామని మరీ మరీ చెప్పుకుంటూ సెలవు తీసుకుంటాం.